అందరికీ నమస్కారం. ఇది తెలుగోడి సంస్కారం. వైజాగ్లో జగన్నాథ స్వామి రథయాత్ర.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare.
ରଥ ଯାଏ ଗଡ଼ି ଗଡ଼ି, ରଥ ଯାଏ ଗଡ଼ି ଗଡ଼ି।
ఏటా జరిగే ఈ జగన్నాథ స్వామి ఉత్సవాల్లో అయితే అసంఖ్యాకంగా భక్తులు పాల్గొని సుమారు ఒక పదివేలకు పైగా భక్తులు ఇక్కడైతే రోడ్డు మీద నిలబడడం జరిగింది. పక్కనే ఆర్కే బీచ్ మహాసముద్రం, పైన జన సముద్రంతో ఆర్కే బీచ్ అంతా.
ଆନନ୍ଦ କୁମାର ହରି ହରି ଆନନ୍ଦ କୁମାର ହରି।
రథోత్సవంలో అసంఖ్యాకంగా భక్తులు పాల్గొని ఆ యొక్క రథాన్ని అయితే లాగడానికి రెండు తాళ్ళు వేస్తారండి. ఆ తాళ్ళని పట్టుకొని ఆ రథాన్ని మనం లాగుతుంటాం. ఇది చాలా బాగుంటుందండి. జగన్నాథ స్వామి రథోత్సవాల్లో పాల్గొన్న భక్తులు అసంఖ్యాకంగా ఉండడంతోనే రోడ్డులు అయితే పూర్తిగా ట్రాఫిక్ జామ్కి గురయ్యాయి. ఎందుకంటే జనాలు చాలా సంఖ్యలో భక్తులైతే చాలా చాలా, అందులోనూ ఆదివారం కావడంతో జనాలందరికీ సెలవు ఉండడంతో ప్రతి ఒక్కరు వచ్చి చక్కగా ఈ చక్కని కార్యక్రమంలోనైతే పాలు పంచుకున్నారు. రథయాత్రలోనైతే మామూలుగా కాదండి, వైజాగ్ అంతా మొత్తం.
ରଖିବି ସେତେବେଳେ ମୋର ହାତ ଥିବ, ମାତ୍ର ପାପୁଲି ନଥିବ ଯେ ମୁଁ ସାରା ବିନ୍ଧି ପାରିବି।
ଜୟ ଜଗନ୍ନାଥ,
ମୁଁ କଣ ଦୋଷ କଲି ଆପଣଙ୍କର? ମୋର ତ ସୁଗ୍ରୀବ ସହିତ।
ఆర్కే బీచ్ మొత్తం హరే రామ హరే కృష్ణ అంటూ జనాలు భక్తులైతే మామూలుగా కాదండి, చాలా పోటెక్కిన భక్తులైతే అద్భుతంగా నృత్యాలతోనైతే చాలా ఎక్కడ చూసినా ముఖ్యంగా యూత్ అండి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఈ యొక్క రథోత్సవంలో పాల్గొన్నారండి. అద్భుతం, మహా అద్భుతం.
ଏ ହଉଛନ୍ତି ଜଗତର ନାଥ। ଦ୍ୱାରିକା ଗଲେ ଦ୍ୱାରିନାଥ, ଦ୍ୱାରକାନାଥ କହିଲେ, ବଦ୍ରି ଗଲେ ବଦ୍ରିନାଥ ଗଲେ ବଦ୍ରିନାଥ କହିଲେ, କାଶୀନାଥ।
వైజాగ్లో ఎక్కడ చూసినా జగన్నాథ స్వామి రథోత్సవాల్లో అద్భుతం అండి. ఫుల్గా మామూలుగా కాదు. ఆదివారం జరిగే రథోత్సవాలు మంచి జోస్తోనైతే చాలా అద్భుతంగా జరిగాయండి. Super super super. అందమైన వైజాగ్, అందులోనూ దైవత్వంతో కూడినటువంటి ఇలాంటి కార్యక్రమాలు అయితే ఇంకా అద్భుతంగా ఉంటాయి. జగన్నాథ స్వామి బుక్స్ అయితే ఇక్కడ అమ్ముతున్నారండి. అందులో జగన్నాథ స్వామికి సంబంధించిన మొత్తం చరిత్ర అంతా ఉంటుంది.
జగన్నాథ స్వామి గోవిందా. చూసుకోండి, ఎడమ కుడివైపు కాలు చూసుకోండి, కాలు చూసుకోండి, కాలు చూసుకోండి.
అందరికీ నమస్కారం అండి బాబు. మీకు అందరికీ అండి అండి UGAdi ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. మంచి మంచి వీడియోలు అండి.